నమస్తే, welcome to Frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, వైసీపీకి పవన్ కళ్యాణ్ గారు సవాల్, కూటమి is the best అని. ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి మరి వైల్డ్ ఫైర్ అవుతున్నారు?
వీరమల్లు వీరావేశం ఇవన్నీ ఉంటాయి కదా. ఆయన ఒకటి పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు ఆయన మూడు రోజుల పాటు ఫ్రీ ఫర్ ఆల్ మీడియాకు, నేను మీడియాలో నా చిత్రాన్ని ప్రమోట్ చేస్తాను, అదే సమయంలో ఎవరు వచ్చినా నేను మాట్లాడుతున్నాను ఒకటి తీసుకున్నారు.
అవును.
కాబట్టి వీలైనన్ని ఛానల్స్ వీటన్నిటిలో ఆయన అభిప్రాయాలు చెప్తున్నారు. ఏ ప్రశ్నకు కూడా ఆయన ఏమీ ఆగకుండా సమాధానాలు చెప్తున్నారు. ఈ క్రమంలో ఆయన అడిగారు వాస్తవంగా, ఏంటి వైసీపీ వాళ్ళు ఇదంతా కక్ష సాధింపు అంటున్నారు కదా, కక్ష సాధింపు కక్ష మీరు రప్ప రప్ప అంటే మేము ఊరుకుంటామా, మీరు రప్ప రప్ప అంటే మేము చేతులు ముడుచుకొని కూర్చోం కదా అని, అంటే మీరు రప్ప రప్ప అంటే మేము రఫాడిస్తాం అనే ఒక ధోరణిలో దాదాపు అంత తీవ్రమైన స్థాయిలోనే ఆయన చెప్పారు. ఇంకోటి, మేము మూడున్నర వేల కోట్లు దోచేస్తాము, ఏదంటే అది చేస్తాము, కానీ మీరు మాట్లాడకూడదు అంటే ఇది ఎలా కుదురుతుంది? తప్పకుండా ప్రతిదానికి కూడా లాజికల్గా లీగల్గా ఉండాల్సిన చర్యలు ఉంటాయి, వీళ్ళ మీద ఆ చర్యలు తీసుకుంటాము, ఆ ప్రాసెస్ జరుగుతుంది. డైరెక్ట్గా ఏదో వెంటనే చేయమని నేను చెప్పను, చట్ట ప్రకారం చేయాల్సిందే. కానీ ఏం చేసినా కక్ష, మేమేమో రప్పా రప్ప అంటాం, మీరేమైనా చేస్తే కక్ష సాధింపు అంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ఇంకో పెద్ద ముఖ్యమైన మాట అన్నాడు వాస్తవంగా ఇన్ని ఇంటర్వ్యూలలో, అది ఏంటి, అసలు వీళ్ళని ఇలా వదిలేయాలా, నేను ఈ విషయం ప్రధానమంత్రితో మాట్లాడతాను అన్నాడు. ఇలా వదిలేస్తారా, ఇన్ని కుంభకోణాలు ఇవన్నీ కూడా ఇన్ని వేల కోట్లు గల్లంత అయిపోతే ఇష్టానుసారం రాజ్యం చేస్తే వాళ్ళు వీటి మీద చర్య తీసుకోకూడదా, అలాగే వదిలేయాలా? నేను ఈ విషయం ప్రధానమంత్రి మోదీ గారితో మాట్లాడతాను, సీజీఐతో కూడా మాట్లాడుతా అన్నారు ఆ ఊపులో. సీజీఐతో మాట్లాడటం అనేది కొంచెం రాజకీయంగా జరిగేది కాదు కానీ అన్నారు. బట్ ప్రధానమంత్రితో మాట్లాడతాను అంటే ఉపేక్షించను. మనం మామూలుగా అనుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు ఎందుకే ఢిల్లీ వెళ్ళి ఉంటారు, పవన్ వెళ్ళి ఉంటారు, ఈ పద్ధతిలో అనేక సార్లు వచ్చింది. ఇప్పుడు ఆయన సూటిగా ఉప ముఖ్యమంత్రి ఆయన నోట్లో నుంచి ఆయన చెప్తూ ఉన్నారు కదా, ప్రధానమంత్రితో మాట్లాడతాను, సీజీఐతో కూడా మాట్లాడతాను, ఇలాగే వదిలేయకూడదు, నేరస్తులను నిందితులను వేల కోట్లు కదా చేసిన వాళ్ళను ఎందుకు వదిలేస్తాము? మూడోది, వాగ్దాన భంగం చేశారు, లిక్కర్ స్కామ్లో చేస్తే అరెస్టులు అది ఇది అని మీరు అంటున్నారు, కానీ మీరు మద్య నిషేధం పెడతామని చెప్పి మద్య వ్యాపారాన్ని పెంచినప్పుడు దాన్ని మేము నిలదీయొద్దా, దాన్ని ప్రశ్నించొద్దా? కాబట్టి ఇవన్నీ మీరు చేసిన దానివే, మీరు చేసి అమలు చేయనివి అడగకూడదు, మీరు చేసిన తప్పులు అడగకూడదు, మీరేమో రప్ప రప్ప అని అందరినీ చేసేస్తామంటే కూడా అడగకూడదు. ఈ విధంగా మేము మిమ్మల్ని స్పేర్ చేసే ప్రసక్తి ఉండదు. దీని మీద కావాలి ఢిల్లీ దాకా వెళ్ళి ప్రధానమంత్రితో కూడా మాట్లాడి నేను దీన్ని చేస్తాను అని ఒక విధంగా చెప్పాలంటే బహిరంగ సవాలే. ఇంకా ఇంకా ఒకటి రెండు అలా కావాలంటే చూసుకుందాం రండి, వీధుల్లోనే చూసుకుందాం అంటే వీధుల్లోనే చూసుకుందాం, చేతులు ముడుచుకోమంటే అంతే కదా అన్న పద్ధతిలో కూడా ఆయన గట్టిగా చెప్పారు. అదే సమయంలో సినిమా గురించి అలా ఉంచుదాం, తెలుగుదేశం ఈ అంశాల మీద కూడా ఆయన ముఖ్యమైన వ్యాఖ్యలే చేశారు. ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యత కలిగిన సంచలన వ్యాఖ్యలు అవి. అమరావతి రెండో దశ పూలింగ్ను మీరు అడ్డుకున్నారా లేకపోతే అభ్యంతరం చెప్పారంటే, అభ్యంతరం అంటే తప్పకుండా చర్చించాలి కదా అని నేను చెప్పాను. రెండో దశ పూలింగ్ అనేది నేను మీడియాలో చూసినప్పుడు ఎప్పుడు కూడా ఆక్షేపణలు రాకూడదు కదా, ఏమీ లేకపోతేనే అవతలి ప్ర ప్రతిపక్షం మన మీద ఏదేదో అంటుంది. అటువంటిప్పుడు అందరికీ న్యాయం జరిగేట్టు పకడ్బందీ అయిన విధానంతోనే ముందుకు పోవాలి కాబట్టి క్యాబినెట్లో చర్చించిన తర్వాత అడుగు వేద్దాము అని మటుకు నేను చెప్పాను. అంటే ఆయన ఖండించట్లేదు, ఇవన్నీ ఊహాగానాలని ఆయన ఖండించటం లేదు. మరింత జాగ్రత్తగా తీసుకోవాలి, మరింతగా అందరికీ న్యాయం జరిగేట్టుగా చూడాలి, అందుకోసం నేను ఆ మాట చెప్పాను, దాని మీద ఉన్నానని. ఇంకా ముఖ్యమైనది నిన్న కూడా మనం చర్చించాము, బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు మాకు మా చే కళ్ళేస్తున్నారు, ఆపేస్తున్నారు అని అంటున్నారు కదా, మరి మీరు ఇలా చేయొచ్చు అంటే సామాన్యంగా నేను అట్లా ఏం చేయను. ఎవరైనా అదే పనిగా హ్యాబిచువల్ అఫెండర్స్ లాగా నెలల తరబడి అలాగే చేస్తే మటుకు దాని మీద తీసుకుంటాను. మామూలుగా ఒప్పే అభిప్రాయాలు ఉంటాం, ఆకాంక్షలు ఉంటాం, అదేమీ పొరపాటు కాదు. కానీ ఇలా చేసినప్పుడు మటుకు మేము వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఎవరిని ఉపేక్షించే అవకాశం మటుకు లేదు. ఎవరైనా కానీ ఒక ధిక్కారం, ఒక అసమ్మతితో ఇష్ట ప్రకారం మాట్లాడేస్తామనే లైన్ తీసుకుంటే మటుకు వాళ్ళ మీద కఠిన చర్యలు, శిక్షణ చర్యలు తప్పకుండా తీసుకుంటాము. కూటమి ఇలా ఐక్యంగా వెళ్ళాలి, ఎందుకంటే కూటమి అద్భుతంగా పనిచేస్తుంది. అది కూడా ఈ మొత్తంలో కూటమి చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే మటుకు నేను చెప్తాను. ఇంకో ముఖ్యమైనది కూడా, నాగబాబు పదే పదే వస్తుంటుంది కదా, నాగబాబుకు నేనే బ్రేక్ వేశాను, చంద్రబాబు నాయుడు గారు కాదు. చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటానని చెప్పారు, తీసుకుంటారు కూడా అనుకుంటాను. కానీ నేనే కొంచెం ఆగుదాము, చూద్దాము అన్ని విషయాలు అనే దాంతో టైమింగ్ అది నా చేతుల్లో ఉంది, అది ఆగిపోయింది తప్ప అది ఇంకోటి కాదు. తర్వాత జరుగుతుందా లేదా అప్పుడు చూస్తాం. నాకు సంబంధించినంత వరకు నాగబాబు ఎమ్మెల్సీగా ఉండటం ముఖ్యం కాబట్టి ఎమ్మెల్సీ అయ్యాడు, హ్యాపీ. ఆ తర్వాత ఇది ప్రతిపాదించినప్పుడు ఓకే అనుకున్నాం. కానీ ఇంకా కొంచెం ఇవన్నీ అర్థం చేసుకుంటే చాలా మంచిది అనే అభిప్రాయం ఉంది. అందుకని ఆయన తీసుకుంటారనే నేను అనుకుంటాను. కానీ నేనే దానికి గ్రీన్ సిగ్నల్, రెడ్ సిగ్నల్ నాదే. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఆపడానికి మటుకు, ఆగడానికి మటుకు నేనే కారణం అన్నది. ఒక విధంగా ఇది సర్దుబాటు కోసం కావచ్చు, ఇంకో విధంగా కావచ్చు, కానీ ఈ విషయంలో క్లారిటీ ఇవ్వాలి అని మటుకు భావించినట్టున్నారు. దీన్ని బట్టి ఇంకా మనలాంటి వాళ్ళని కొంతకాలం చర్చించడం మానేయచ్చు. అంటే పవన్ కళ్యాణ్ బహిరంగంగా చెప్పి ఏదైనా అయ్యేంత వరకు తప్ప నాగబాబును ఇప్పటికిప్పుడు మంత్రి అయ్యే అవకాశం లేదు, అంత తొందరపడాలని భావించటం లేదు, నేనే బ్రేక్ వేసానని కూడా ఆయన చెప్పారు. అంటే ఇవన్నీ వర్మ బాగా నలుగుతున్న తరచూ చర్చకు వస్తున్నటువంటి అంశాలే ఇవి. యా,
సో ఏదైనా ఓపెన్గా మాట్లాడడం ఇంకా ఆయన నైజం అన్నది అది కంటిన్యూ అవుతుందండి. ఇలాంటి అంశాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి కదా. నాగబాబు గారు మంత్రి పదవి అంశం అవనివ్వండి, లేకపోతే మోదీతో నేను మాట్లాడతాను అవనివ్వండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన ఇక్కడ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు లేకపోతే నారా లోకేష్ కూడా వీటి మీద సమాధానం చెప్పాల్సిన ఒక పరిస్థితి కల్పిస్తున్నాడు. ఇంకా రెండవది సీజేఐతో మాట్లాడతాను లాంటివి నిజానికి కొంచెం స్లిప్ టంగ్, కొంచెం బహుశా వాటిని చక్కదిద్దుకుంటారేమో, లేకపోతే అంత స్పష్టత లేదు కాబట్టి దాటేస్తే కూడా దాటేయచ్చు. చాలా అంశాల్లో ఆయన చాలా ఇదిగా మాట్లాడారు. ఈవెన్ సినిమాల విషయం కూడా, సినిమాల విషయానికి వస్తే కూడా మూడు సినిమాలు ఉన్నాయి. ఒక నెల రోజుల్లో అయిపోయేదానికి అంత లోపల చంద్రబాబు అరెస్టు, దీనివల్ల వీరమల్లు షూటింగ్ ఆగిపోయి అది ఇప్పటి వరకు రకరకాలుగా నడుస్తూ వచ్చింది. ఒరిజినల్ గూండా అనేది అయిపోయింది, రెడీగా ఉంది. ఉస్తాద్ భగత్ సింగ్కు ఇంకొక వారం రోజులు పనిచేస్తే అయిపోతుంది. అంటే మూడు సినిమాలు ఆన్ the on hand, ఒకటి వచ్చేస్తుంది, ఇంకోటి దాదాపు అయిపోయింది, ఇంకోటి వారం రోజులు. కానీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పాత్ర సినిమాల్లో చూసాం, కానీ ఒక ఉప ముఖ్యమంత్రి నటించి సినిమాలు విడుదల చేసి ప్రమోషన్ ఇదంతా, దీనివల్ల ఈ సమతూకం బ్యాలెన్స్ దెబ్బతింటుంది కదా అనేటటువంటి ప్రశ్నకు లేదు, ఈ సినిమాలు అది వరకు కమిట్ అయినవి అవి ఉన్నాయి, కానీ నేను ఎందుకు చేయకూడదు, నాకు రోజులో ఒక రెండు గంటలు నా సొంత టైం ఉంటుంది కదా, నా సొంత టైంలో నేను సినిమాలు చేస్తాను. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు నేను షూటింగ్ చేశాను. ఒంటి గంట వరకు షూటింగ్ చేసి వీటిని నేను పూర్తి చేశాను. పారితోషికం కూడా తీసుకోవట్లేదు వీరమల్లకైతే, ఆయన గతంలో చేసిన దాన్ని బట్టి అని. అందుకని ఆయన చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టి నాకు సినిమాలు చేసే హక్కు ఉంది, నేను చేస్తాను, మానేయటం అట్లాంటి ఆలోచనలు ఒకప్పుడు వచ్చాయి, కానీ అది కూడా చంద్రబాబు నాయుడుకు చెప్పి ఏదో నిర్ణయం తీసుకోవాల్సిందని, కానీ ఆ అవకాశమే లేదు. ఎందుకంటే సినిమా విడుదల కాకముందే లోకేష్ బాబు ట్వీట్ పెట్టేశారు, మీ అన్న సినిమా కోసం నేను పవన్ అన్న సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, ఇది సూపర్ హిట్ కావాలి. తెలుగుదేశం పార్టీ కూడా నేను అనుకుంటాను పవన్ సినిమా గ్లామర్ ఉండాలి కూటమికి అని వాళ్ళు భావిస్తున్నట్టు కనిపిస్తుంది. చాలా ఆసక్తికరంగా అంబటి